సురేష్ శెట్టూర్ భారీ మధ్యతో గెలిపించాలి డిసిసి జనరల్ సెక్రటరీ పట్లోర్లో చంద్రశేఖర్ రెడ్డి అన్నారు ఇక నారాయణకెట్ నియోజకవర్గం నాగల్ గిట్ట మండలం గ్రామం వద్ద వల్లూరి గూడూరు అదేవిధంగా మురిగి పంచాయతీ గ్రామాల ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పటోర్లో చంద్రశేఖర్ రెడ్డి డిసిసి గారు ప్రధాన కార్యదర్శి గారు నగేష్ షెట్కర్ జిల్లా ప్రణాళిక మాజీ సభ్యులు ఈ మండల కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు అదేవిధంగా మాణికరావు పాటిల్ అదేవిధంగా విఠలరావు పాటిల్ గుండేరాం పాటిల్ సంజీవ్ పాటిల్ శాంతప్ప స్వామి మరియు మాచె సర్పంచ్లు శ్రీకాంత్ పిఎస్సిఎస్ చైర్మన్ అదే విధంగా అజ్ రెడ్డి పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ మానిక్ రెడ్డి అదే విధంగా ముంతాస్మాజ్ ఎంపీటీసీ జ్ఞానేశ్వర రెడ్డి ప్రదీప్ తరువులు పాల్గొన్నారు ఇప్పుడు మన ముందు అత్యుత్తమైన చట్టసభ లోకసభ ఈ ఓటైస్తే ఢిల్లీకి పోతుంది అటువంటి సభకు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన ముందుకు సురేష్ చట్కర్ గారు మన ముందు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రావడం జరిగింది గతంలో ఎన్నికల్లో సురేష్ గారు మన కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంటుకు నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరియు ఆ రోజు దివంగత కృష్ణారెడ్డి గారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ శాసనసభకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మంది రావడం జరిగింది ఆ రోజు దివమత కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో మీ అందరి సహకారంతో ఆ రోజు మన ప్రియతమ నాయకుడు సురేష్ కుమార్ షెట్కార్ గారికి మీ అందరి సహకారంతో యాభై వేల మెజార్టీ ఇచ్చి పార్లమెంట్కి పంపడం జరిగింది అదేవిధంగా అందు ఆయన పార్లమెంటు పంపడం పంపడం జరిగింది ఆ రోజు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగుగా మన లోకసభ సభ్యునిగా ఆయన మనకు ఎన్నో సేవలు చేయడం జరిగింది అందులో భాగంగానే మన సంగారెడ్డి నాందేడా అక్యూలా రోడ్డు నేషనల్ హైవేగా చేయడం జరిగింది మరి నిజాంపేట నుంచి బీదర్ వరకు నేషనల్ హైవేగా నిధులు మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా మోడల్ డిగ్రీ కళాశాల ఎల్లారెడ్డికి మరియు నారాయణ మోడల్ డిగ్రీ కళాశాల మంజూరు చేయడం జరిగింది అందులో భాగంగా పాలిటెక్నిక్ కాలేజ్ కూడా సమీకృత పాలిటెక్ కళాశాల కూడా మంజూరు చేయడం జరిగింది ఎన్నో ఎన్నో అభివృద్ధి పనులు జరిగింది అన్నిటికంటే ముఖ్యంగా పార్లమెంట్లో ఆయన బృందంతో తెలంగాణ పార్లమెంట్ సభ్యులతో మన పోరాడి తెలంగాణ సాధించడంలో ప్రముఖ పాత్ర వహించడం జరిగింది దాని తర్వాత మొన్ననే మన శాసన సభ్యుడు మన రేవంత్ రెడ్డి గారు శంకరపేటకు వచ్చినప్పుడు మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి కోరడం జరిగింది మా దగ్గర నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు సార్ చాలామంది వలస వలస వలసకు వెళ్తారు గిరిజన సోదరులు ఎంతోమంది నిరుద్యోగులు వలసలకు వెళ్ళి చాలా నిరుద్యోగ చదువుకొని కూడా నిరుద్యోగంగా ఉన్నారు కాబట్టి మా దగ్గర ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది సార్ దయచేసి మీరు ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయాలని చెప్పి కోరితే రేవంత్ రెడ్డి గారు సభాముఖంగా ఏమన్నారంటే సంజయ్ రెడ్డి గారు మీరు నారాయణకి అత్యధిక మెజారిటీ ఇవ్వండి నేను రెండు వేల ఎకరాలు మీరు ఒకవేళ ప్రొక్యూర్ చేస్తే నేను ఫార్మా సిటీ విలేజ్కి వచ్చా అని చెప్పేసి సభాముఖంగా రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది అందులో భాగంగా ఆ రోజు సంజయ్ రెడ్డి గారు తప్పకుండా నా నియోజకవర్గం నుంచి మీ కార్యకర్తలందరి మీద నమ్మకంతో ఆయన మీద మీ మీ మీద నమ్మకం పెట్టి నేను నారాయణ గతంలో కిషోర్ రెడ్డి గారు ఇచ్చినట్ల యాభై వేల మీ అని చెప్పేసి చెప్పడం జరిగింది అదే అదే ఆయన ఒక్కరిని సంజయ్ రెడ్డి గారు ఒక్కరి సాధ్యం కాదు మీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి మన గత ఎన్నికల కంటే ముందు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను ఐదు గ్యారెంట్లు అమలడం జరిగింది ఆ ఐదు గ్యారెంటీలను ప్రజ ప్రజలలోకి తీసుకెళ్ళి ఈరోజు మీరు ప్రతి ఇంటికి వెళ్ళి ఓట్లు అడగాల్సిన అవసరం ఉంది అయితేనే ప్రతి బూతుకు తక్కువ తక్కువ రెండు వందల నుంచి రెండు వందల యాభై మూడు వందల ఒకటి మేయాటి వస్తేనే మన నారాయణకుట నుంచి యాభై నుంచి అరవై వేల రావడం జరుగుతుంది కాబట్టి మీ అందరూ మీ మీపై పెట్టిన నమ్మకాన్ని సంజయ్ రెడ్డి గారు మీరు నమ్మ చేయకుండా మనకు సమయం లేదు బాధప్రదం మాత్రమే ఉంది మీరు ఇంటింటికి వెళ్ళి గత ఎన్నికలలో మనం ఇచ్చిన ఐదు గ్యాట్లు అమలు చేసిన తీరును ఇప్పుడు మీరు మన హాస్పిటల్కి వెళ్తే అప్పుడు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కింద రెండు లక్షలు చేయడం జరిగింది దాన్ని కేసీఆర్ గారి ప్రభుత్వం నిర్వీర్యం చేయడం జరిగింది ఈరోజు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెద్ద హాస్పిటల్ అపోలో కానీ యశోద కానీ కిమ్స్ కానీ ఏ హాస్పిటల్కి వెళ్ళినా మీద రోగ్రస్తు మన కుటుంబ సభ్యుల రోగ్రస్తులు అయితే పది లక్షల వరకు ప్రభుత్వమే సాయం అందిస్తుంది సభ కాబట్టి హలో ఈ ఐదు గ్యారెంటీలను అమలు చేయడం జరిగింది కాబట్టి మీరు ఈ ఈ విషయాలను ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది గత ఎన్నిక శాసనసభ గత శాసనసభ ఎన్నికలలో మనము ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళ అధికార పక్షంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నవి అప్పటి ఇంకా కూడా ప్రజలలో ఒకటే ఉండే మళ్ళీ కేసీఆర్ఏ ముఖ్యమంత్రి అవుతాడు మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది మళ్ళీ గత శాసనసభ్యే ఎన్నిక అవుతాడని చెప్పేసి ప్రజలలో ఉండి వాళ్ళు ప్రయభాంకుల గుర్తు చేయడం జరిగింది ఒకవేళ మీరు కాంగ్రెస్ ఓటేస్తే మీ పింఛన్లు తీసేస్తాం మీ మీకు ఇల్లు ఇల్లు రానియమము మీ కళ్యాణ లక్ష్మి రానియమము మీ రైతు బంధు మీ దళిత బంధు ఇవన్నీ కట్ చేస్తామని చెప్పి చెప్పి ప్రజలకు వ్యాపారంతో గురి చేసి మోసం చేసి వ్యాభారం గురి చేసి ఆ రోజు టీఆర్ఎస్ కోట్లు ఎంచుకోవడం జరిగింది అయినప్పటికీ కూడా మెజారిటీ ప్రజలు వాళ్ళు నమ్మకుండా సంజయ్ రెడ్డి గారికి భారీ మేడతో గెలిపించడం జరిగింది ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు ఈరోజు మన మన శాసనసభ్యుడు సంజయ్ రెడ్డి గారు ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు మీరు ప్రజలలోకి వెళ్ళి మా ఎమ్మెల్యే ఉన్నాడు మా ముఖ్యమంత్రి ఉన్నాడు దయచేసి మీరు ప్రతి ప్రతి దగ్గరికి పోయి ఏ పథకాలు ప్రభుత్వ పథకాలు అమలు ఉన్నా మా ద్వారా అవుతుంది మీ కార్యక్రమాల ద్వారా అమలు అవుతుంది కాబట్టి మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు ఏ ఇల్లు కానీ పింఛన్లు కానీ ఏ డబుల్ బెడ్రూమ్లు కానీ ఏ అయినా సరే ఏ గ ప్రభుత్వ పథకమైనా సరే మేమేం చేస్తామని చెప్పి వాళ్ళకి చెప్పి గతంలో టీఆర్ఎస్ ఓట్లు వేసిన వాళ్ళ ఇంక ఇంట్లో కూడా వెళ్ళి మీరే అరువులైన వారు ఎవరైనా ఉంటే మీకు తప్పకుండా ఇండ్లు ఇప్పిస్తాం పింఛన్లు ఇప్పిస్తాం కళ్యాణ లక్ష్యం ఇస్తామని చెప్పి చెప్పి వాళ్ళందరి మన వైపు తిప్పుకొని గతంలో టీఆర్ఎస్ ఓటేషన్లో కూడా కాంగ్రెస్ వైపు ఆకర్షితం చేసుకొని మనము మన మెజార్టీ పెంచుకోవాల్సిన అవసరం ఉంది అయితేనే మనం యాభై వేల యాభై వేల మెజార్టీకి మనం టార్గెట్కు రీచ్ కాగలుగుతాము కాబట్టి మీరు ఈ వారం రోజులే ఉంది ప్రతి ఒక్కరు నిద్రాహారాలు మాని రాత్రి అనగా పగలనక ఇంటికి వెళ్ళి మీరు మన మన ఐదు గ్యారెంటీలను అమలు చేసిన ఐదు గారంటలను మన కేంద్ర మన కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఐదు కొత్త ఐదు గ్యారెంటీలను కూడా ప్రజలకి తీసుకెళ్ళి అధిక మొత్తంలో సురేష్ సెడ్కార్ ఓట్లు ఇప్పించి భారీ మేడతో గెలిపించాల్సిన అవసరం ఉంది కాబట్టి వచ్చే ఎన్నికల్లో మే పదమూడు నాడు మీరు నిద్రపోకుండా అందరికీ ఓట్లేపించి అత్యధిక మేడ గెలిపించి ఇచ్చి సురేష్ గారు గెలిపించగానే మనవి చేస్తూ ముగిస్తున్నాను జై హింద్ జై కాంగ్రెస్